యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు
ఇల్లు చేస్తావా? సరే సరే వెళ్తాను. సరే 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 సరే.
దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా.
మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము.
ఆ దినము ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకులందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగము మరలా అతనికి ఇచ్చెను గనుక అతడు ఫరో చేతికి గిన్నెనిచ్చెను. యో మరియు యోసేపు వారికి తెలిపిన భావం చొప్పున భక్ష్యకారుల అధిపతిని వేలాడదీయించెను. ఫరో ఇక్కడ బర్త్డే చేసుకుంటున్నాడు. ఫరో బర్త్డే వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు?
ఇద్దరున్నారు అక్కడ. పానదాయకులు అంటే ద్రాక్షరసం అందించేవారు, భక్ష్యకారులు అంటే ఆయనకు ఆహారం సిద్ధపరిచేవారు. ఎవరికి ఉద్యోగం వచ్చింది, ఎవరికి ఉద్యోగం పోయింది?
పానదాయకులు.
ద్రాక్షరసం ఇచ్చిన ఆయనకి ఉద్యోగం వచ్చింది, ఆహారం అందించే ఆయనకి మరణం వచ్చింది. అంటే ఫరో యొక్క పుట్టినరోజు ఒకరికి ఏం తీసుకొని వచ్చిందంటే మరణం తీసుకొని వచ్చింది. ఫరో పుట్టినరోజు ఒకరికి ఉద్యోగంతో పాటు ఇంకొకరికి మరణాన్ని తీసుకొని వచ్చింది. సరే, కొత్త నిబంధనలో ఒక ఆయన బర్త్డే చేసుకున్నాడు. మరి ఆయన బర్త్డే ఎవరికి ఏం తీసుకొచ్చిందో చూస్తాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం.
ఒక సామెత ఉంది, మనకు తెలుసు, జనరల్ జనరల్ సామెతే. కథ కథ అంతా వినిన తర్వాత రాముడికి సీత ఏమవుద్దని అడిగారంట. ఈరోజు కార్యక్రమం అలా అవ్వకూడదు, మొత్తం అయిపోయిన తర్వాత ఎందుకు చేశారని అడగకూడదు. ఎందుకు చేశాము అనేది నేను ఇంట్రడక్షన్ ఇవ్వాలనుకుంటున్నా. అసలు ఎవరు, ఎందుకు వాళ్ళు వచ్చారు, మేము కూడా ప్రయాసపడి బిర్యానీ చేసాం, మధ్యాహ్నం ప్రొవిజన్స్ తెచ్చాము, పిలిచాము కొంతమంది పేదవాళ్ళని. ఎందుకని అంటే దేవుడు ఎందుకు మిమ్మల్ని సృష్టించాడు, ఒక పర్పస్ ఉంది. మీకేమైనా ఐడియా ఉందా దేవుడు ఎందుకు సృష్టించాడు? చెప్పచ్చు, అందరూ మాట్లాడచ్చు. ఈరోజు బర్త్డే కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఎందుకు దేవుడు వాడబడ్డాడు? కానీ బైబిల్లో అంటే ఈరోజు కార్యక్రమాన్ని బట్టి మీరు ఆలోచిస్తే ఒక వాక్యం గుర్తు రావాలి. బైబిల్లో ఒక మాట ఉంది, మరియు బాగా వినండి, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. అంటే ముందుగానే సిద్ధపరిచాడంట. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఏప్రిల్ ఎనిమిది ఇక్కడ ఒక సత్క్రియ చేయడానికి, ఒక మేలు చేయడానికి, ఐదు మంది పేదవారికి సహాయం చేయడానికి దేవుడు సృష్టించాడంట. ఇంకా మన జీవితంలో ఎన్ని చేస్తామో తెలియదు. ఈరోజు WARRIORS OF CHRIST కూడా చాలా పనులు చేస్తూ ఉంది ఇలాగ. అంటే ఏ సత్క్రియలు చాలా చేయడానికి పుట్టించాడు మమ్మల్ని అందరినీ.
కొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చేయగలిగిన సహాయం ఏమైతే చేయగలమో వాళ్ళకి చేస్తూ గత పదకొండు సంవత్సరాల నుంచి చేస్తూ వస్తున్నాం. ఏంటంటే మెయిన్ మన నెల్లూరులో ఉన్న సంఘాలే కనీసం వాళ్ళ సంఘంలో ఉన్న పేదవారిని కూడా ఇబ్బందులు పడుతున్నా చూస్తుంటారు, కానీ ఎటువంటి సాయం చేయడానికి వాళ్ళకి మనసు రాదు. ఎందుకంటే మనమే ఇస్తుంటాం. మనం ఇచ్చే డబ్బు దేనికోసం అంటే వాళ్ళ సంఘాలు అభివృద్ధి చేసుకుంటున్నారు. ఉన్న సంఘాలనే పడేసి మళ్ళీ సంఘాలు కట్టించుకోవడం, బాగా ఉక్కబోత పోస్తుంది ఏసీలు పెట్టించుకుందామని ఏసీలు పెట్టించుకోవడం, తర్వాత డెవలప్ చేసుకుందాం వేరే వాళ్ళు పిలుద్దాం వాళ్ళ సంఘాన్ని వాళ్ళకి పెడతారు. కానీ సంఘంలో ఉంటున్న పేదవారు అదే సంఘానికి వస్తుంటారు, వాళ్ళని గుర్తు చేసుకోవడం అసలు మర్చిపోతారు. వాళ్ళకి కనీసం ఏదైనా పెడదాము చేద్దాము, ప్రతి నెల వాళ్ళకి మనం ఇద్దాము, వాళ్ళ ఇంట్లో పెద్దను కోల్పోయారు, వాళ్ళకి ఇంకెవరు లేరు, మనం సంఘం మనం నిలబడదాం, దేవుడు నడిపిస్తాడు, దేవుడు ఎక్కడి దాకా తీసుకెళ్తాడు అనే నమ్మకంతో WARRIORS OF CHRIST పదకొండు సంవత్సరాల నుంచి ముందుకు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది.
జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అందరూ వాళ్ళ వాళ్ళ బర్త్డేస్ని చాలా హంగ హంగామాగా, ఆర్భాటంగా, మంచి మంచి పార్టీలు చేసుకుంటూ చాలా చాలా డబ్బులు పెడుతుంటారు. వాటిలో వాళ్ళు ఎంత పెడతారో వాళ్ళే తె- తెలీదు. ఏ బర్త్డే పార్టీలు అయితేనేమి, వాళ్ళకి భోజనాలు అయితేనేమి, ఎంతో ఘనంగా ఘనంగా చేసుకుంటుంటారు బయట వాళ్ళు చాలామంది. కానీ డాక్టర్ ప్రియా గారు చాలా ఈ విధంగా ఒక ఎంతోమందికి నలుగురిని పిలిపించి పేదవాళ్ళకి వాళ్ళకి సహాయం చేయాలి, ఆ విధంగా తన బర్త్డేని చేసుకోవాలి అనేది నిజంగా ఆ మనసు ఎంతో మంచి మనసు. అలా.
వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపించుకుంటున్నాం ప్రభా. వాక్యం చెప్పిన నీ యొక్క ప్రేమికులను కూడా తండ్రి నైనా నీ యొక్క ఆత్మతో నింపి తండ్రి ప్రభా, ఇప్పుడు వాక్యం నడిపి నడిపించావు తండ్రి.
మార్గదర్శకంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే చాలామందిలో నిజమైన అవేర్నెస్ అనేది లేదు. ఒక ఉదాహరణ చెప్తాను. నిన్న మా ఇంట్లో వాళ్ళు లూన్ స్టార్ చర్చికి వెళ్తున్నారు. చర్చికి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ కానుక మందిరంలో వేయాలా, తర్వాత బీదల కానుక తీస్తారు ప్రభు బల్లప్పుడు అని ఇంకో కానుక రెడీ అవుతున్నారు. సరే, నేను చెప్పి ఒక మాట చెప్తాను. చర్చిలో వేసేది చర్చిలో వేయండి, ఈ బీదలకు వేసే కానుక మీరు ఆ దోవలో పెట్రోల్ బంక్ ఉంది, అక్కడ పది రూపాయల కాగితాలు మార్చుకొని మీకు మీ దోవలో మీరు వెళ్ళేటప్పుడు రెండు పక్కల ఉంటారు బీదలు, వాళ్ళందరికీ పనిచేసిరారు అని చెప్పి.
ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా, డాక్టర్ ప్రియా మేడం బర్త్డే సందర్భంగా డబ్ల్యూఎస్సి ఆఫీస్ రూమ్లో ఈ విధంగా మీరు మమ్మల్ని అందరినీ సమకూర్చిన ప్రేమను బట్టి నీకు వందనాలు. మరి నాయన, ఈ యొక్క ప్రభా పుట్టినరోజుని ప్రభా పేదవారి మధ్య జరుపుకోవాలన్న మీరు ఇచ్చిన మనసును బట్టి మీకు వందనాలు. ప్రభా, మీరు ఇచ్చిన ఆలోచన బట్టి మీకు వందనాలు. ప్రభా, మరి ఈ యొక్క ప్రభా సందర్భంగా ఎంతమంది అయితే సహాయాన్ని పొందుతున్నారో వారిని బట్టి నీకు స్తోత్రాలు.
కానీ చాలా నేర్చుకున్నాము. ఎందుకంటే మామూలుగా ఆనవాయితీగా ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదువుకోవడం ఆ ఆ టైప్లో ఉన్నాం. కానీ అసలు ఏంటి సత్యం అనేది తెలుసుకోలేకపోతున్నాము. ప్రతి ఒక్కరూ అది ఏంటి, అసలు మనం ఏం చెయ్యాలా ఏ అనేది మనం తెలుసుకోవాలి. మనకి ఎందుకు పుట్టాము? దేవుని కొరకు పుట్టాము. ఏం చేస్తున్నాం? దేవుని కొరకు ఏం చేయడం లేదు మనం. దేవుడంటే మనం ఏం చేయాలనేది ఈ వాక్యం ద్వారా, మాటల ద్వారా ఎన్నో విషయాలు. కానీ ఈ ఇంకా దేవుడు ఆయుష్ ఇచ్చారన్నా కూడా వందనాలు. మరి ముఖ్యంగా ఈ పా డాక్టర్ గారికి గురించి మాట్లాడు.